రైతు భరోసాకు లిమిట్ ఏడు లేదా పది ఎకరాలకు ప్రభుత్వానికి కేబినెట్ సబ్ కమిటీ సిఫారసు. ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ ఆఫీసర్లకు వద్దు. గతంలో మాదిరి రాళ్ళు రప్పలు, చెట్టు పుట్టలు రోడ్లకు ఇవ్వద్దు. కేవలం సాగు భూములకే ఇవ్వాలని సూచనలు. సబ్ కమిటీ సిఫారసులపై అసెంబ్లీలో చర్చించనున్న ప్రభుత్వం. సరే, బాగున్నది కథ. కానీ ఇప్పుడు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు మీరు తీసుకోవద్దు. ఇది గతంలో మీరు ఎప్పుడైతే రైతు భరోసా వేస్తామని ప్రకటించిందో అప్పుడే చెప్పిన నేను. ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆర్డీఓలు, కలెక్టర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అందరూ అవసరమైతే ఇంకా ఆర్థిక పరిస్థితిని చూసి జెడ్పీటీసీలకు కూడా ఇవ్వద్దని చెప్పినాం మేము. ఇది ఎప్పుడో మేము ప్రతిపాదించినాం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏడాది కిందనే మీరు రైతు భరోసా అన్నప్పుడే చెప్పినాం. ఏ మంత్రులు తీసుకోవద్దు, ఏ ఎమ్మెల్యేలు తీసుకోవద్దు, ఏ ఎమ్మెల్సీలు తీసుకోవద్దు, ఏ ఎంపీలు తీసుకోవద్దు. మీరు ప్రజాస్వామ్యం ఆల్రెడీ తింటాను, మీరు మళ్ళా ప్రజాధనాన్ని వృధా చేయడానికి ఇవి తీసుకోవద్దు అని చెప్పినాం. అయితే ఇది ఇది మంచి ఆలోచన. ప్రజాప్రతినిధులు అందరూ నన్ను అడిగితే జెడ్పీటీసీ స్థాయి దాకా పెట్టాలి. అవసరమైతే కొంతమంది సర్పంచులు కోటాను కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తీసేయాలి, వాళ్ళకు కూడా తీసేయాలి. ఈ ఏడు ఎకరాలు లేదా పది ఎకరాలు అనేది మంచి ఆలోచనే. ఇక గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ ఆఫీసర్లకు కూడా తీసేయండి. గ్రూప్ టూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఎండిఓలు వీళ్ళంతా కూడా కోటాను కోట్లకు పడగలెత్తిన వాళ్ళే కదా. లక్ష రూపాయలు దాటిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగం తీసేయండి. గవర్నమెంట్ ఉద్యోగిని అంటే పక్కన, అది ప్రభుత్వ ఉద్యోగం తీసేయండి, ప్రైవేట్ ఉద్యోగిని అంటే పక్కన పెట్టండి. లక్ష రూపాయలు దాటిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగిని పక్కన పెట్టండి. ఏది? రైతు భరోసా నుండి వాళ్ళని తీసి పక్కన పెట్టండి. ఎందుకంటే లక్ష రూపాయలు వాళ్ళకి శాలరీ వస్తున్నప్పుడు ఇంకా ఇవన్నీ ఎందుకు వాళ్ళకు, వాళ్ళని పక్కన పెట్టండి. ఇదే ఇది నిజంగా మీరు రైతు భరోసా లిమిట్ అని రాసుకొచ్చిన కానీ ఎప్పుడు వేస్తారనేది రాసుకొత్తలేరు. సంక్రాంతి తర్వాతనని మొన్న చెప్పిండ్రు. సంక్రాంతి తర్వాతన తర్వాత మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయంటారు. స్థానిక సంస్థల ఎన్నికల కోడ్తోటి మరి ఆపుతారా? ఆపి మళ్ళీ ఏప్రిల్ అంటారా? అసలు వేస్తారా వేయరా? మీరు రైతు భరోసా వేస్తారా వేయరా? రైతు పంటల కాలం అయిపోతున్నది, పంటలు వేసే సమయం కూడా మించిపోతున్నది. సంక్రాంతి తర్వాత పంటలు కోసే టైమేనా అది? పంటలు పంటలు వేసే టైం కాదు కదా అది. లిమిట్ అయితే బాగానే పెట్టిండు. మరి ఇక ఈ లిమిట్లో ఎన్ని రకాల కోతలు పెడతారు? నిజంగా ఇది అమలు చేస్తారా అమలు చేయరా చూడాలి.
అమలు చేస్తారా అమలు చేయాలి చూడాలి. ఇంకోటి ఏంటంటే అసలు దున్నేటోళ్ళకే భూమి ఉండాలి. గవర్నమెంట్ టీచర్ అయి ఉంటాడు, నెలకు లక్ష రూపాయలు తీసుకుంటా అంటాడు, ఓ భూమి ఉంటుంది, దాన్ని ఇంకోళ్ళకి కౌలుకి ఇస్తాడు. ఆయన దున్నేటైనా కాదు చేసేటైనా కాదు. ఓ ఎమ్మెల్యేలకు వంద ఎకరాల భూమి ఉంటుంది, ఆయన కౌలుకి ఇస్తాడు. వీళ్ళంతా రైతులు అని చెప్పుకుంటారు. మళ్ళా గతంలో కేసీఆర్ గారు కూడా అట్లే చెప్పుకున్నారు కదా, పెద్ద రైతు నేనే అని అట్లా అన్నట్టు. వ్యవసాయం చేసేటోళ్ళకే భూమి ఉండాలి, అప్పుడు కనుక అంత సిట్రైట్ అవుతుంది.